హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కనుక మన దేశీయ మార్కెట్ని గమనించినట్లయితే స్టార్టింగ్ నుంచి కూడా ఫ్లాట్గా అయితే మొదలవటం జరిగింది. సో చివరిలో కూడా ఫ్లాట్గా క్లోజ్ అవటం జరిగింది. మేజర్గా ఇక్కడ గమనించినట్లయితే బ్యాంకు ఫైనాన్స్ షేర్లపై అయితే సెల్లింగ్ ప్రెజర్ ఎక్కువగా కనపడటం జరిగింది. బ్యాంక్ నిఫ్టీ రిలేటెడ్గా వన్ ఎయిటీ వన్ పాయింట్లు అయితే నెగిటివ్గా ట్రేడ్ అయింది. అలాగే నిఫ్టీ అడ్వాన్స్ డిఈసి రేషియో కూడా థర్టీ is to నైన్టీన్గా ఉండటం జరిగింది. బ్యాంక్ ఫైనాన్స్ రంగాల్లో సెల్లింగ్ ప్రెజర్ నెలకొంది. Auto, media, realty, oil and gas షేర్లకు డిమాండ్ పెరిగింది. సో ఈరోజు గమనించినట్లయితే స్టాక్ మార్కెట్లు ఫ్లాట్గా అయితే ముగియటం జరిగింది. సెంటిమెంట్లను బలపరిచే న్యూస్ ఏది లేకపోవటం, అదేవిధంగా గత సెషన్లో గమనించిన మన యుఎస్ఏ రిలేటెడ్గా డౌ జోన్స్ కానీ నాస్డాక్, ఎస్ఎన్పి కూడా నష్టాల్లో క్లోజ్ అవటం జరిగింది. దేశీయ సూచీలకి స్తబ్దుగా నిలకడగా ఉండటానికి ప్రధాన కారణంగా మనం చెప్పుకోవచ్చు. సెన్సెక్స్ రిలేటెడ్గా పదహారు పాయింట్ల లాభంతో ఎనభై ఒక్క వెయ్యి ఐదు వందల ఇరవై ఆరు వద్ద అయితే క్లోజ్ అయింది. నిఫ్టీ వచ్చేసరికి థర్టీ వన్ పాయింట్స్ ఇంక్రీజ్ అయ్యి twenty four thousand six forty దగ్గర అయితే స్థిరపడటం జరిగింది. ఎఫ్ఎంసీజీ రిలేటెడ్గా, IT రిలేటెడ్గా అయితే షేర్లు రాణించడం జరిగింది. ఈరోజు టాప్ గెయినర్ని కనుక మనం గమనించినట్లయితే Trent, Bajaj finance, Britannia, Shriram finance, Hero motor Hero motor corp Nifty fifty రిలేటెడ్గా ఉన్నాయి. అలాగే టాప్ లూజర్స్లో J S W steel, Adani ports, N T P C, S B I N, Axis bank అయితే టాప్ లూజర్స్గా నిలవడం జరిగింది. సో వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు సెక్టోరల్ ఇండిసెస్ని కనుక మనం గమనించినట్లయితే బ్యాంక్ నిఫ్టీ స్టార్టింగ్ నుంచి కూడా నెగిటివ్లో ప్రారంభమైంది. నెగిటివ్లోనే సేమ్ వన్ ఎయిటీ సిక్స్ పాయింట్స్లో అయితే నెగిటివ్లో క్లోజ్ అవటం జరిగింది. అదేవిధంగా ఆటో రకంగా eight four eighty four points అయితే కాంట్రిబ్యూట్ చేసింది. ఎఫ్ఎంసీజీ రంగం అయితే two thirty six points contribution, I T రిలేటెడ్గా positive one fifty points, remaining all sectors ఫ్లాట్గా అయితే తక్కువలో పాయింట్స్లో అయితే ఇంక్రీజ్ అయ్యి క్లోజ్ అవడం జరిగింది. Consumer durables two forty one points contribute అయితే చేయడం జరిగింది. ఈరోజు ఎఫ్ఐఎస్ డేటాను కనుక గమనించినట్లయితే F I Is buy side eleven thousand crores అయితే బై సైడ్ ఉంటే ట్వెల్వ్ థౌజండ్ క్రోర్స్ వరకు సెల్ సైడ్ ఉండటం జరిగింది. సో నెగిటివ్గా సెల్ వాల్యూ ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ వన్ థౌజండ్ క్రోర్స్ వరకు సెల్ సైడ్ అయితే మన మార్కెట్స్ నుంచి ఎఫ్ఐఎస్ మనీ అయితే బయటికి వెళ్ళడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి rites గురించి మాట్లాడుకుంటే గయానా ప్రభుత్వం నుండి మోల్సన్ క్రీక్ హైవే వరకు పామీరా కోసం నైంటీ సెవెన్ ల్యాక్స్ డాలర్స్ విలువైన సంబంధించిన వాల్యూ గల క్రీక్ హైవేనైతే వీళ్ళు పొందినట్లుగా ఫైలింగ్స్కి అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ wellson corp కార్ప్ రిలేటెడ్గా మాట్లాడితే హెచ్ఎస్ఏడబ్ల్యూ పైపులు మరియు కోటెడ్ పైపుల సరఫరా కోసం యుఎస్లో మరో రెండు ఆర్డర్లను అయితే పొందినట్లుగా వీళ్ళు అప్డేట్ ఇవ్వడం జరిగింది. Q three financial twenty five వరకు అయితే యుఎస్ ప్లాంట్ అందుకున్న ఈ మొత్తం ఆర్డర్ విలువ వచ్చేసరికి ఏడు వేల కోట్లకైతే మించి వెళ్ళింది అనేది వీళ్ళు అప్డేట్స్ అయితే ఇవ్వటం జరిగింది ఫైలింగ్స్కి.
railtel రిలేటెడ్గా గమనించినట్లయితే దక్షిణ మధ్య రైల్వే నుండి అలాగే ఈపీఎఫ్ఓ ఈ రెండింటి నుండి వరుసగా అయితే పదమూడు కోట్లు మరియు పదహారు కోట్లు, అంటే దక్షిణ మధ్య రైల్వే నుంచి పదమూడు కోట్లు, అలాగే ఈపీఎఫ్ఓ నుంచి అయితే పదహారు కోట్ల విలువైన ఆర్డర్లను విన్ అయినట్లుగా అయితే railtel నుంచి ఫైలింగ్స్కి అయితే అప్డేట్ రావడం జరిగింది. grasim రిలేటెడ్గా గమనించినట్లయితే గుజరాత్లో ఫోర్ హండ్రెడ్ టీపీడీఏ కమిషన్ ఏదైతే ఉందో కాస్టిక్ సోడా లైన్ ప్లాంట్ని సామర్థ్యం ఫార్టీ పర్సెంట్ అయితే ఇంక్రీజ్ చేయడానికి వీళ్ళు చూస్తున్నట్లుగా అప్డేట్ ఇచ్చారు. మరియు అదనపు వార్షిక ఆదాయం దీనివల్ల ఐదు వందల కోట్ల మేర కూడా వస్తుందని తెలియచేయటం కూడా జరిగింది. mishthan foods రిలేటెడ్గా గమనించినట్లయితే గత రెండు సెషన్లో కూడా ఫార్టీ పర్సెంట్ మేర అయితే తగ్గడం జరిగింది. అదేవిధంగా మార్కెట్ క్యాప్ కూడా ఫోర్ హండ్రెడ్ క్రోర్స్ మేర లాస్ అవటం జరిగింది. కార్పొరేట్ గవర్నెన్స్ సమస్యలపై SEBI ద్వారా మధ్యంతర ఆర్డర్ను షోకాజ్ నోటీస్ని అయితే అందుకోవటం జరిగింది. అలాగే కంపెనీ ఎక్స్చేంజ్ ఫైలింగ్లో కూడా ఆరోపణలు అయితే ఖండించడం కూడా జరిగింది. Same as four point two lakhs వాటాదారులు రిటైల్ ఫార్టీ త్రీ పర్సెంట్ వాటా కూడా ఇందులో ఉండటం గమనార్హం. దేశీయ సంస్థలు కలిగి ఉన్న జీరో పర్సెంట్ వాటా కూడా, అంటే ఏదైతే డొమెస్టిక్ ఇన్వెస్ట్మెంట్ ఉందో దీని రిలేటెడ్గా మ్యూచువల్ ఫండ్స్ కానీ ఏదైనా వాటా అనేది ఇందులో లేకపోవటం కొసమెరుపుగా వీళ్ళు తెలియచేయడం జరిగింది. lloyds metals రిలేటెడ్గా గమనించినట్టయితే కంపెనీ గనుల అభివృద్ధి మరియు కార్యకలాపాల వ్యాపారం యొక్క కొత్త లైన్లోకి ప్రవేశిస్తున్నట్లుగా అయితే ఫైలింగ్స్కి అయితే వీళ్ళు అప్డేట్ ఇవ్వడం జరిగింది. ట్రైడెంట్ రిలేటెడ్గా మధ్యప్రదేశ్ టెక్స్టైల్ రంగంలో అదనంగా మూడు వేల కోట్ల పెట్టుబడిని అయితే పెట్టుబడి పెడుతున్నట్టుగా ట్రైడెంట్ నుంచి అయితే అప్డేట్ ఫైలింగ్స్కి ఇవ్వటం జరిగింది. wariee engineers రిలేటెడ్గా చూస్తే కంపెనీ వన్ గిగావాట్స్ వరకు సోలార్ మాడ్యూల్ సరఫరా కోసం ఆర్డర్ను గెలుచుకున్నట్లుగా ఫైలింగ్స్కి అయితే వారీ ఎనర్జీ నుంచి అయితే అప్డేట్స్ ఇవ్వటం జరిగింది. Vishnu Prakash r pungaliya limited రిలేటెడ్గా గమనించినట్లయితే కనుక వెస్ట్ రైల్వే అజ్మీర్ డివిజన్ నుండి నూట మూడు కోట్ల విలువైన ఆర్డర్ని అయితే విన్ అయినట్టుగా వీళ్ళు ఫైలింగ్స్కి అయితే అప్డేట్ ఇవ్వటం జరిగింది. వన్ నాట్ త్రీ క్రోర్స్ విలువైన ఆర్డర్ని వెస్ట్ రైల్వే అజ్మీర్ డివిజన్ నుంచి అయితే వీళ్ళు గెలుచుకున్నట్లుగా అప్డేట్ ఇచ్చారు. నెక్స్ట్ LIC రిలేటెడ్గా గమనించినట్లయితే డిసెంబర్ నైన్త్న పానిపట్లో ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా Bhima Saki Yojana పథకాన్ని అయితే ప్రారంభించినట్లు తెలియజేయడం జరిగింది. దీంట్లో ప్రతి నెల ప్రాథమిక స్టైఫండ్ కింద మూడు సంవత్సరాల పాటు అందించడం జరుగుతుంది. సో ఎవరైతే మహిళలు ఉంటారో పద్దెనిమిది సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాల వరకు వాళ్ళు టెన్త్ పాస్ అయిన వాళ్ళు కంపల్సరీగా ఈ బీమా సఖి పథకం యోజనని అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న మొదటి సంవత్సరం ఏడు వేల రూపాయలు ఇవ్వటం జరుగుతుంది ప్రతి నెలకి. అలాగే రెండవ సంవత్సరం నుంచి స్టైఫండ్ కింద ఆరు వేల రూపాయలు ఇవ్వటం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ థర్డ్ ఇయర్కి five thousand per month third year ఇవ్వటం జరుగుతుంది. అంటే ప్రతి సంవత్సరం మొదటి సంవత్సరంలో ఏడు వేల రూపాయలు, అలాగే ఆరు వేల రూపాయలు రెండో సంవత్సరం నుంచి, ఐదు వేల రూపాయలు మూడో సంవత్సరం నుంచి స్టైఫండ్ కింద ఇవ్వటం జరుగుతుంది. మేజర్గా కనుక గమనించినట్లయితే వీళ్ళకి ఇన్సూరెన్స్ అవేర్నెస్ మీద అలాగే ఫైనాన్షియల్ లిటరసీ మీద ఫైనాన్షియల్ లిటరసీ మీద ఇన్సూరెన్స్ అవేర్నెస్ మీద ఎక్కువ అవగాహన కల్పించడం కోసం ఈ మూడు సంవత్సరాలు ట్రైనింగ్ ఇచ్చి LIC లో ఏజెన్సీగా మళ్ళీ చేసుకోవటానికి కూడా అవకాశం ఉంటుంది. దీంతో పాటు ఈ మూడింటిని ట్రైనింగ్ ఇవ్వటం కూడా జరుగుతుంది. దీని రిలేటెడ్గా ఫోర్త్ ఇయర్ నుంచి కంటిన్యూ యాజ్ ఏ ఏజెంట్ కింద కొనసాగవచ్చు. ఫస్ట్ ఇయర్ నుంచి కూడా ఏజెంట్ కింద ఉంటుంది. వాళ్ళ వాళ్ళ టార్గెట్స్, అచీవ్మెంట్స్ అయితే ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ చూస్తే అందులో పూర్తి స్థాయిలో మనకు తెలుస్తాయి. సో ఎవరైతే మహిళలు ఉంటారో పద్దెనిమిది నుంచి డెబ్బై సంవత్సరాల వాళ్ళు అదనంగా ఈ స్టైఫండ్ అయితే రిసీవ్ చేసుకోవచ్చు కమిషన్తో పాటు. నెక్స్ట్ వచ్చేసరికి blue cloud softech solutions రిలేటెడ్గా మాట్లాడుకుంటే కంపెనీ అయితే యూఎస్డి రిలేటెడ్ ఫిఫ్టీన్ మిలియన్స్ విలువైన ఆర్డర్ని అయితే విన్ అయినట్టుగా వీళ్ళు ఫైలింగ్స్కి అయితే అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ మెయిన్గా ఆర్బీఐ రిలేటెడ్గా గమనిస్తే కొత్తగా గవర్నర్ని అయితే డిసెంబర్ లెవెన్త్ నుంచి మార్చడం జరిగింది. సంజయ్ మల్హోత్రా కొత్త గవర్నర్ ఆర్బీఐ. డిసెంబర్ టెన్త్ వరకు అయితే శక్తికాంత్ దాస్ గారు ఆ రోజుతో ఆయన పని దినాలు ముగియటం జరిగింది. దీంతో పదకొండవ తారీఖు నుంచి మాత్రం సంజయ్ మల్హోత్రా కొత్త గవర్నర్గా నియమితులవటం జరిగింది. సో ఈయనకి సంబంధించిన కొన్ని వివరాలను అయితే ఇప్పుడు మనం గమనిద్దాం. వ్యక్తిగత సమాచారం చూసుకుంటే ఫిబ్రవరి పద్నాలుగు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో జన్మించడం జరిగింది. స్థలం వచ్చేసరికి బికనీర్, రాజస్థాన్, మన ఇండియాలో. విద్య వచ్చేసరికి ప్రిన్స్టన్ యూనివర్సిటీ యుఎస్ఏ నుండి పబ్లిక్ పాలసీలో మాస్టర్ డిగ్రీ, ఐఐటి కాన్పూర్లో B Tech computer science and engineering nineteen eighty నైన్లో చేశారు. కెరీర్ వచ్చేసరికి పంతొమ్మిది వందల తొంభైలో ఐఏఎస్ అధికారి రాజస్థాన్ కేడర్లో చేయడం జరిగింది. రెండు వేల నుంచి రెండు వేల మూడు వరకు అంతరిక్ష శాఖ సహాయ మంత్రి మరియు ఎంఎస్ఎంఈస్ రాష్ట్ర మంత్రికి కార్యదర్శిగా ఉండటం జరిగింది. అలాగే పద్దెనిమిది నుంచి ఇరవై వరకు United Nations Industrials Development Organisation U N I డిఓతో project కోఆర్డినేటర్గా పనిచేశారు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నుంచి విద్యుత్ మంత్రిత్వ శాఖలో కార్యదర్శి, ఇరవై ఇరవై రెండు నుంచి Rural Electrician Corporation chairman and managing డైరెక్టర్గా పనిచేశారు. అదేవిధంగా ఇరవై రెండులో గమనించినట్లయితే రెవెన్యూ కార్యదర్శిగా పనిచేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో Reserve Bank of India R B I ఇరవై ఆరవ గవర్నర్గా ఈయన ఇరవై ఆరవ గవర్నర్గా అయితే నియమితులవటం జరిగింది. రెవెన్యూ కార్యదర్శిగా కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఈ సంవత్సరంలో బడ్జెట్లో మూలధన లాభాల పన్ను యొక్క హేతుబద్ధీకరణ చేయటం, అలాగే పాత పన్ను విధానం నుండి వలసలను ప్రోత్సహించడానికి కొత్త పన్ను విధానంలో స్లాబుల హేతుబద్ధీకరణ, విండ్ ఫాల్ గెయిన్ ట్యాక్స్ను తొలగించడంలో ఈయన కీలక పాత్ర వహించారు. అదేవిధంగా చమురు శుద్ధి పరిశ్రమకు గణనీయమైన ఉపశమనాన్ని అందించడంలో కూడా ఈయన కీలక పాత్ర వహించడం జరిగింది. మెయిన్గా ఈయన రిలేటెడ్గా, కొత్త గవర్నర్ రిలేటెడ్గా ఈయన అప్డేట్స్ అయితే ఇవి.
నెక్స్ట్ vinati organics రిలేటెడ్గా మాట్లాడుకుంటే కంపెనీ తన యూనిట్ వీరల్ ఆర్గానిక్స్లో ముప్పై తొమ్మిది పాయింట్ అరవై ఐదు కోట్ల రూపాయల పెట్టుబడిని అయితే ఇన్వెస్ట్ చేసింది. సో వ్యాపారానికి సంబంధించి హక్కులను సమస్య ద్వారా మూడు పాయింట్ తొమ్మిది ఆరు ఐదు కోట్ల ఈక్విటీ షేర్లకు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఇది తెలియజేయడం జరిగింది అనేది కూడా ఫైలింగ్స్కి అయితే వీళ్ళు అప్డేట్ చేయడం జరిగింది. Next metropolis healthcare related company two point four seven billion రూపాయల కోర్ డయాగ్నోస్టిక్స్లో హండ్రెడ్ పర్సెంట్ వాటానైతే పొందేందుకు రోగ నిర్ధారణ సెక్టార్కు చెందిన సంస్థ అయితే ఇది తెలియచేయడం జరిగింది. ఫైలింగ్స్కి అయితే వీళ్ళు అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి SEBI రిలేటెడ్గా అప్డేట్స్లో మెయిన్గా నిర్దిష్ట ఎలక్ట్రానిక్ ప్లాట్ఫామ్లు, వెబ్సైట్లు, పబ్లిక్ లిమిటెడ్ కంపెనీస్ యొక్క అన్లిస్టెడ్ సెక్యూరిటీల్లో లావాదేవీ సులభతరం చేస్తున్నాయని SEBI ఇటువంటి SEBI అటువంటి ఎలక్ట్రానిక్ ప్లాట్ఫామ్లపై ఎటువంటి లావాదేవీ దేవీలు నిర్వహించవద్దని పెట్టుబడిదారులకు సలహా ఇస్తుంది. సో ఏదైతే పబ్లిక్ సెక్టార్ రిలేటెడ్గా కానీ ఏదైనా ఎలక్ట్రానిక్ ప్లాట్ఫామ్ వెబ్సైట్ల రిలేటెడ్గా అన్లిస్టెడ్ సెక్యూరిటీ లావాదేవీలు దేవీలను పబ్లిక్ లిమిటెడ్ కంపెనీ యొక్క అన్లిస్టెడ్ సంబంధించినవి చేస్తున్నాయి కాబట్టి దీని రిలేటెడ్గా ఏవైనా సరే ఇన్వెస్టర్లు నమ్మి మోసపోకండి, జాగ్రత్తగా ఉండండి. లిస్టెడ్ ఏదైతే లిస్టెడ్ రిలేటెడ్గా SEBI అప్రూవ్డ్ ఉంటాయో వాటి రిలేటెడ్గా మాత్రమే ఇన్వెస్టర్లు ఉపయోగించుకోమని సలహా ఇవ్వటం జరిగింది. GE vernova t and D India రిలేటెడ్గా గమనిస్తే కబ్దా కోసం seven sixty five K V power ట్రాన్స్ఫార్మర్లు అండ్ రియాక్టర్ల సరఫరా మరియు పర్యవేక్షణ కోసం ఫోర్ బిలియన్ రూపాయల విలువైన స్టెర్లైట్ పవర్ నుండి ఆర్డర్ని అయితే అందుకున్నట్లుగా వీళ్ళు ఫైలింగ్స్కి అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. Vedanta రిలేటెడ్గా గమనిస్తే Vedanta రిలేటెడ్గా రెండు వేల పదిహేడు పద్దెనిమిది ఆర్థిక సంవత్సరానికి వడ్డీ, ఇంట్రెస్ట్ మరియు పెనాల్టీ ఛార్జెస్ రిలేటెడ్గా ఒకటి పాయింట్ ఏడు కోట్ల పన్ను డిమాండ్లను రెండు టూ పన్ను డిమాండ్లను సపరేట్ సపరేట్గా రిసీవ్ చేసుకున్నట్లుగా వీళ్ళు ఫైలింగ్స్కి అయితే అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ Vodafone Idea రిలేటెడ్గా గమనించినట్లయితే Tejas networks four G and five G రోల్అవుట్ల కోసం పీడిటిఎస్ సరఫరా చేయడానికి వోడాఫోన్ ఐడియాతో మూడు సంవత్సరాల పాటు ఎంఓయు కుదుర్చుకున్నట్లు వీళ్ళు ఫైలింగ్స్కి అయితే అప్డేట్ ఇవ్వటం జరిగింది. ఇది ఇది పీడిటిఎస్ అనేది four G five G signals కోసం రోల్అవుట్స్ కోసం ఈ మన Tejas networks రిలేటెడ్గా అయితే వీళ్ళిద్దరి మధ్య ఎంఓయు కుదురుకున్నట్లుగా ఫైలింగ్స్కి అయితే వీళ్ళు అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. ఆర్.బి.ఐ గవర్నర్ గారు శక్తికాంత్ దాస్ గారు తన చివరి ప్రశంసల్లో మీటింగ్లో చెప్పడంలో ఈరోజు తర్వాత ఆర్.బి.ఐ గవర్నర్గా పదవీ విరమణ.
చేయనున్నారు. మీ మద్దతు మరియు శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలుగా ఆయన సందేశం ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఆర్బీఐ గవర్నర్గా దేశానికి సేవ చేయడానికి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరియు ఆయన మార్గదర్శకత్వం మరియు ప్రోత్సాహానికి గౌరవనీయులైన ప్రధాని నరేంద్ర మోడీ గారికి కూడా చాలా కృతజ్ఞతలు తెలియజేశారు. అతని ఆలోచనలు మరియు ఆ ఆలోచనల నుండి చాలా ప్రయోజనాలు పొందారు. గౌరవనీయులైన ఎఫ్ఎం నిర్మలా సీతారామన్కి ఆమె నిరంతరం మద్దతు మరియు మద్దతు కోసం హృదయపూర్వక ధన్యవాదాలు ఆయన తెలియపరచడం జరిగింది. ఇదే కాక మొత్తం ఆర్బీఐ బృందానికి ధన్యవాదాలు తెలియజేశారు. అపూర్వమైన గ్లోబల్ షాకుల యొక్క అసాధారణమైన కష్టమైన కాలాన్ని విజయవంతంగా నావినే నావిగేట్ చేశామని తెలియజేయడం జరిగింది. విశ్వాసం మరియు విశ్వసనీయత కలిగిన సంస్థగా ఆర్బీఐ మరింత ఉన్నతంగా ఎదగాలని కోరుకుంటున్నట్లుగా ఆయన చివరి సందేశంగా మీలో ప్రతి ఒక్కరికి నా శుభాకాంక్షలు తెలియజేయటం అని ప్రతి ఒక్కరికి తెలియజేసి ఆయన సెలవు తీసుకున్నారు. నెక్స్ట్ Vodafone Idea రిలేటెడ్గా గమనించినట్లయితే ఇష్యూ ధర నూట డెబ్బై ఐదు కోట్ల యాభై మూడు లక్షల పంతొమ్మిది వేల నూట నలభై ఎనిమిది ఈక్విటీ షేర్ల జారీకైతే Vodafone Idea బోర్డు ఆమోదం తెలియజేయడం జరిగింది. పదకొండు పాయింట్ ఇరవై ఎనిమిది ఈక్విటీ షేర్లకు పదకొండు రూపాయల ఇరవై ఎనిమిది ఈక్విటీ షేర్కు ఇవ్వటం మొత్తం పరిశీలన కోసం ఒమేగా టెలికాం హోల్డింగ్స్ ప్రైవేట్ లిమిటెడ్కి ప్రిఫరెన్షియల్ ప్రతిపాదన పంతొమ్మిది వందల ఎనభై కోట్లుగా నిర్ణయించడం జరిగింది. సో ఈ ఈ విధానాన్ని అయితే ఫైలింగ్స్కి అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ BHEL BHEL రిలేటెడ్గా చూసుకుంటే భారత్ హెవీ ఎలక్ట్రికల్స్ లిమిటెడ్. సో ఇక్కడ ఆర్డర్స్ ఇన్ గాలోర్ కంపెనీ యొక్క డీవీసీలో తక్కువ బిడ్డర్గా అయితే నమోదవటం జరిగింది. అలాగే రఘునాథ్పూర్ థర్మల్ పవర్ స్టేషన్ నుంచి పశ్చిమ బెంగాల్ రిలేటెడ్గా ఇది తెలియచేయడం జరిగింది. ఈ కంపెనీతో ఆరు వేల ఐదు వందల కోట్ల యొక్క ఆర్డర్ విలువనైతే ఎక్కువగా ఇంకా దాటి నలభై రెండు వేల కోట్ల ప్రాజెక్టులో అత్యల్ప బిడ్డర్గా అయితే నిలవటం జరిగింది. ఇది పెద్ద పైప్ లైన్ రిలేటెడ్గా సంబంధించిందని కూడా ఫైలింగ్స్కి ఫైలింగ్స్కి అయితే అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ NBCC రిలేటెడ్గా గమనించినట్లయితే సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ ఒడిశా నుంచి అయితే ఫోర్ థర్టీ టూ క్రోర్స్ విలువైన ఆర్డర్ని అయితే రిసీవ్ చేసుకున్నట్లుగా అయితే ఫైలింగ్స్కి అయితే అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. PG electroplast రిలేటెడ్గా గమనిస్తే క్యూఐపి ద్వారా రెండు అరవై ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయల ఇష్యూ ధరలో రెండు పాయింట్ పదిహేను కోట్ల ఈక్విటీ కేటాయింపునైతే ఆమోదించింది. So floor price zero point eight eight percent అయితే డిక్లైన్ డిస్కౌంట్లు అయితే తగ్గింపుతో రావడం జరిగింది. Fourteen ninety nine point nine కోట్ల షేర్ల కేటాయింపునైతే ఆమోదిస్తున్నట్లుగా ఫైలింగ్స్కి అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనం గమనించినట్లయితే ఇంద్రప్రస్థ గ్యాస్ ఐజీఎల్ రిలేటెడ్గా ప్రతి ఒక్క షేరు కలిగి ఉన్న ఇన్వెస్టర్కు మరొక షేర్ అయితే ఉచితంగా జారీ చేయడం జరుగుతుంది. సో ఎవరైతే బోనస్ని అయితే ఆమోదించడం జరిగింది. వన్ is to one రేషియోలో ఎవరికైతే ఈ కంపెనీలో వంద షేర్లు ఉంటే వాళ్ళకి వంద మరొక ఫ్రీ షేర్స్ అయితే రావటం జరుగుతుంది.
Paramount Communications wires and cables రిలేటెడ్గా ఉంటుంది. కంపెనీ మధ్యప్రదేశ్ డీసీ మరియు ఏసీ కేబుల్స్ కోసం ఒక తయారీ యూనిట్ని ఏర్పాటు చేయడానికి కంపెనీ తొంభై తొమ్మిది సంవత్సరాల పాటు లీజుకు ముప్పై ఎకరాలను పారిశ్రామిక భూమిని అయితే కేటాయించడం జరిగింది. సో దీని రిలేటెడ్గా అయితే ఫైలింగ్స్కి అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. నవంబర్ మంత్కి సంబంధించి జనరల్ ఇన్సూరెన్స్ రిలేటెడ్గా అయితే డేటా ఇవ్వటం జరిగింది. ప్రీమియం గణనీయంగా డిక్లైన్ అవటం జరిగిందని మెన్షన్ చేశారు. నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో ప్రీమియం ఫోర్ పర్సెంట్ ఇంక్రీజ్ అయ్యి వర్సెస్ నవంబర్ ఇరవై మూడుతో పోల్చుకుంటే ఎనిమిది శాతం అయితే వృద్ధి జరిగిందని. సేమ్ అదేవిధంగా హెల్త్ ఇన్సూరెన్స్ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో టెన్ పర్సెంట్ అయితే ఇంక్రీజ్ అయింది వర్సెస్ నవంబర్ రెండు వేల ఇరవై మూడులో ట్వంటీ త్రీ పర్సెంట్ అయితే డిక్లైన్ అవడం జరిగింది. అలాగే I C I C I Lombard premium three percent decline అయ్యి నవంబర్ రెండు వేల ఇరవై మూడు వృద్ధి రేట్ చూసుకుంటే సెవెంటీన్ పర్సెంట్ అయితే ఉంది. సో ఇక్కడ న్యూ ఇండియా ఇన్సూరెన్స్ని గమనించినట్లయితే నవంబర్ ఇరవై నాలుగులో ప్రీమియం అప్ అయింది సిక్స్ పర్సెంట్ వరకు ఇయర్ ఆన్ ఇయర్ బేసిస్లో చూసుకుంటే. గోల్డ్ డిజిట్ కూడా ప్రీమియం డౌన్ అయింది, డిక్లైన్ అవడం జరిగింది four percent year on year బేసిస్లో. సో స్టార్ హెల్త్ వచ్చేసరికి అలాగే ప్రీమియమ్స్ రిలేటెడ్గా ఎయిట్ పర్సెంట్ ఇంక్రీజ్ అయింది ఇయర్ ఆన్ ఇయర్ బేసిస్లో. అలాగే నివా బూపా రిలేటెడ్గా కూడా ప్రీమియం అయితే ఫిఫ్టీన్ పర్సెంట్ అప్ అయింది ఇయర్ ఆన్ ఇయర్ బేసిస్లో. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు ఉపయోగపడినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.